హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీ అందరికీ first of all good morning అండి. నేను చాలా బాగున్నా, మీరంతా కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవేంటో గుర్తుపట్టారా ఫ్రెండ్స్ ఈరోజు వీడియోలో? ఇవి సొరకాయ అనుకుంటున్నారు కదా, కాదండి. నేను కూడా ఫస్ట్ టైం చూసి సొరకాయ పిందులేమో అనుకున్నా. సొరకాయ పిందులు కూడా కోసి అమ్ముతున్నారేంటి మార్కెట్లో అనుకున్నా, కానీ కాదండి. ఇవి అయితే రాజస్థాన్లో దొరికే వెరైటీ అండి. ఇదైతే మన సైడ్ దొరకదు. నేనైతే చూశాను, నేను హైదరాబాద్లో కూడా ఉన్నాను కాబట్టి నాకు తెలిసి దొరకలేవు, ఇవి ఉండవు, మన ఆంధ్రాలో కూడా లేవు. నేను ఫస్ట్ టైం చూసినప్పుడు అయితే ఏంటి వీళ్ళు మరీ చిన్న చిన్న సొరకాయ పిందులు కూడా వేసి కోసి అమ్ముతున్నారు అనుకున్నా, కానీ అయితే ఇవి సొరకాయలు కాదండి, ఒక వెరైటీ ఉంటాయి. వీటి పేరేంటో కూడా నాకు తెలియదు. మార్కెట్లో ఎలా తీసుకుంటానంటే నేను చేయి చూపించి అంకుల్ని అడిగితే ఇస్తారనమాట. ఇవి హాఫ్ కేజీ ఎంత అని చెప్పేసి అలా అడిగి తీసుకుంటా. మా ఆయన్ని అడిగాను కానీ ఏదో పేరు చెప్పారు కానీ నాకైతే గుర్తులేదనమాట. పేరు ఏదో వెరైటీగా చెప్పాడు. ఒకసారి అయితే తిని చూద్దామని చెప్పేసి లాస్ట్ టైం మా ఆడపడుచు వండితే తిన్నానండి. కర్రీ అయితే చాలా బాగుంది, టేస్ట్ బాగుందనమాట. అసలు ఊరికనే ఆయిల్లో మగ్గిపోతుంది అనమాట. టమాటాలు వేసి వండుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఓకేనా? ఇది ఒకసారి నేను అంతకుముందు నమ్మలేదు, సొరకాయ పిందులేమని చెప్పేసి కట్ చేశాను అనమాట. మధ్యలో కట్ చేసి చూస్తే సొరకాయ అయితే మాత్రం కాదు. ఇప్పుడు మీకు ఒకసారి మళ్ళీ చూపిస్తాను చూడండి. అసలు సొరకాయనే కాదండి ఇది. ఇది ఏంటో తెలియదు కానీ చాలా ఈజీగా కూడా తెగిపోతుంది, ఈజీగా బాయిల్ అయిపోయిద్ది ఆయిల్లో. ఇదిగోండి చూసారా, దీని గింజలు కూడా లేవు, లేతవన్నమాట. దీనిపైన చెక్కు కూడా తీయరండి, ఇంతే కట్ చేసేసుకొని ముక్కలు కట్ చేసుకొని వండుకోవటం అన్నమాట డైరెక్ట్గా. ఇవి అయితే నేను మన తెలుగు స్టేట్స్లో అయితే చూడలేదు. మీకు మీరు ఏమైనా ఒకవేళ చూసుంటే వీటి పేరు ఏమైనా తెలుసుంటే నాకైతే కామెంట్ చేయండి. నేనైతే ఎప్పుడు చూడలేదన్నమాట. నేను ఇక్కడే ఫస్ట్ టైం చూస్తున్నా ఈ రాజస్థాన్ స్టేట్లోనే. ఇక్కడ ఇంకొక వెరైటీ కూరగాయలు కూడా ఉన్నాయి, సేమ్ పొట్లకాయలా ఉంటాయి కానీ పొట్లకాయలు కాదు. నేను ఫస్ట్ టైం చూసి పొట్లకాయలు కూడా దొరుకుతాయి అనుకున్నా, కానీ పొట్లకాయలు కాదు అవి కూడా. అవి కూడా కట్ చేసి చూస్తే చిన్న చిన్న గింజలు, ఏంటంటే దోసకాయ, పచ్చి దోసకాయ ఉంటాయి కదా, సేమ్ అట్లా ఇత్తనాలు ఉన్నాయి. అవి దోసకాయలు కాదు, ప్లస్ అవి సొరకాయ, ఇది పొట్లకాయలు కూడా కాదనమాట. సన్నగాను పొడవుగా ఉంటాయి, పొట్లకాయ లాగే ఉంటాయి కానీ పొడవకాయ పొట్లకాయలు అయితే కాదనమాట. ఈ స్టేట్లో వింత వింత కూరగాయలు చూస్తున్నా నేనైతే. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కనుక ఈ ఈ వెజిటేబుల్ని చూసుంటే, ఒకవేళ దీని పేరు కనుక మీకు తెలుసుంటే నాకైతే కామెంట్ చేయండి. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా ఫాలో అవుతుంటే కనుక ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను.